Chintapandu Naveen Kumar alias Teenmar Mallanna alias political broker Malligadu ఈ మధ్యకాలంలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ని ఉద్దేశించి ఏమంటాడంటే, నేను గంటన్నర ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఆయన దుకాణం బంద్ అవుద్ది అని. ఈ మల్లిగాడు అనుకుంటున్నాడు మాజీ సీఎం కేసీఆర్ గారు లేకపోతే ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి గారు అనుకుంటాడు. ఎందుకంటే మాజీ సీఎం కేసీఆర్ గారిని ఆ బాతాల పోసెట్టి అని, వారి కూతురిని ఆ కవితక్క గారిని తైతక్క అని, డ్రామారావు అని, ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర భిక్షం అడుక్కొచ్చుకున్నాడు సీటు, ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ సీటు. అతను కూడా గతంలో ఏమన్నాడు, ఆయన ఇంత పొడుగా అంత పొడుగా, ఆయన పెద్ద తోప, సీఎం కేసీఆర్ కన్నా దుర్మార్గుడు అని చెప్పేసి మాట్లాడండి ఈ చింతపండు నవీన్. వీడు సందర్భాన్ని బట్టి ఓసరవెల్లులా మాట్లాడుతూ ఉంటాడు. వీడు పొద్దున్న లేస్తే వాడి చెంచా ఛానల్లో రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి ఆ మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రభుత్వ అధికారుల మీద ఇష్టం వచ్చినట్టుగా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, పచ్చి బూతులు మాట్లాడేటువంటి వీడు పెద్దల సభకు పంపిస్తే మన లాంటి గ్రాడ్యుయేట్లకే ఇది అవమానం. కాబట్టి గ్రాడ్యుయేట్ సోదరులందరికీ ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఒకటే, ఇటువంటి వెధవలను పెద్దల సభకు కాదు, అసలు వార్డు నెంబర్ కూడా వీడు పనికి రాడు. ఇటువంటి వాళ్ళకి మనం ఓట్ చేయడానికి వీలే లేదు. ఇవాళ కాంగ్రెస్ సీనియర్ నాయకులు కూడా నెత్తి నోరు బాదుకుంటున్నారు. ఇతనికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అవకాశం ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు. కాబట్టి మిత్రులారా, ఈ సందర్భంగా ఇటువంటి ఆ క్యారెక్టర్ లెస్ ఫెలోకి, ఇటువంటి అవినీతి పరులకి, ఆ మంది మీద ఏడ్చేటువంటి ఈ వెధవలకి, పొలిటికల్ బ్రోకర్లకి మనం పెద్దల సభకు పంపించొద్దని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గురించి వీడు మాట్లాడే మాటల్లో నిజం లేదు. ఎందుకంటే వీడు మన ప్రవీణ్ కుమార్ సారు వీడిని ఎటువంటి దుర్భాషలు ఆడలేదు. వీడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సబ్మిట్ చేసినటువంటి అఫిడవిట్లో తన స్వహస్త్రాలతో నాపై 56 పోలీస్ కేసులు ఉన్నాయని చెప్పేసి అఫిడవిట్లో రాశారు. దాని గురించే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఒక సభా వేదికగా మాట్లాడారు. మల్లన్న గారు అని చెప్పేసి నిన్ను మర్యాదపూర్వకంగా సంబోధిస్తూ ఆయన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సబ్మిట్ చేసినటువంటి అఫిడవిట్లో 56 కేసులు ఉన్నాయని ఆయనే స్వయంగా ఒప్పుకున్నారు అని మాట్లాడారు. ఆ కేసులు కూడా ఉదాహరణగా నువ్వు ఒక పొలిటికల్ మన ఎక్స్టార్షన్ చేస్తున్నావని, నువ్వు అమ్మాయిల ఫోటోలను మార్ఫింగ్ చేసినటువంటి కేసులని, లేదా మా ప్రజాప్రతినిధులు ప్రభుత్వ అధికారుల పిల్లలని ఇట్లా రకరకాలుగా వేధింపులకు గురి చేస్తున్నామని చెప్పేసి రకరకాలుగా ఇలా నీ యొక్క చెంచా ఛానల్లో మాట్లాడుతున్నామని వాటి మీద ఉన్నటువంటి కేసుల గురించి ఆయన మాట్లాడారు. కానీ నీ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడలేదు ఆయన. అది తెలుసుకో. అంటే నువ్వు అందరి జీవితాలలోకి వెళ్ళి అందరిని విమర్శించవచ్చు, అందరినీ దుర్భాషలాడొచ్చు, కానీ నీ విషయానికి వచ్చేసరికి నీకు ఆ బాధ అర్థమవుతుంది.
ప్రవీణ్ కుమార్ సార్ ఏ ఒక్క వ్యక్తిని కూడా నిందించడు, దుర్భాషలు ఆడరు. ఆయన ఎవరిని కూడా వ్యక్తిగత జీవితాలకి వ్యక్తిగతంగా విమర్శించడు. ఆయన చాలా మర్యాదపూర్వకంగానే ప్రతి ఒక్క నాయకుడిని సంబోధిస్తారు. ఆయన నిన్ను కూడా తీన్మార్ మల్లన్న గారనే అన్నాడు. నువ్వు సబ్మిట్ చేసినటువంటి ఆ అఫిడవిట్లో ఉన్నటువంటి పేర్కొన్న కేసుల గురించే మాట్లాడింది తప్ప నీ దొంగ ఆస్తుల గురించి, నీ అక్రమార్జన గురించి మాట్లాడలేదు. ఈనాడు సోషల్ మీడియా వేదికగా నీ గురించి కథలు కథలుగా వినిపిస్తా ఉన్నాయి. 2015కి ముందు నువ్వు నీ బ్రతుకు ఏంటనేటువంటిది, ఇప్పుడు 2015 తర్వాత నువ్వు నీ చెంచా ఛానల్ ద్వారా నువ్వు అందరిని బెదిరించి అదిరించి సంపాదించిన సంపాదన ఏంటనేది ఆ తెలుగు ప్రజలకు అందరికీ కూడా అర్థమవుతుంది. 3 ఫామ్ హౌస్లట, 8 కార్లట, వందల కోట్ల ఆస్తులట, దుబాయ్లో ఆస్తులట బిడా నీ గురించి. నువ్వేదో పెద్ద పత్తితులాగా నువ్వేదో మాట్లాడుతున్నావు ఈ రోజున. అది ఉండి ఉండి ప్రవీణ్ సార్ గురించి పెట్టుకున్నావు బిడా. నువ్వు మాజీ సీఎం కేసీఆర్ గారు అనుకుంటున్నావు, లేకపోతే ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నావు బిడా. తొక్క తీసి పెడతారు. ఉండి ఉండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్తో పెట్టుకో. ఆయన నీ గురించి 5 నిమిషాలు కాన్సన్ట్రేట్ చేస్తే నీ దుకాణం బంద్ అయింది బిడా. ఆయన కూడా అవసరం లేదు, ఆయన మాకు కనుసైగ చేస్తే చాలు, నిన్ను రోడ్ల మీద కూడా తిరగనేం బిడ్డ అనుకున్నావు. కానీ ఇంకొకసారి తీన్మార్ మల్లిగాడే కాదు ఎవడైనా కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ మీద అనుచితంగా వ్యాఖ్యలు చేస్తే బిడా చూస్తూ ఊరుకునేది లేదనుకుంటారు. కానీ చివరికి ఎంతకైనా మేము తెగించడానికి సిద్ధంగా ఉన్నాం. జాగ్రత్త, కబర్దార్ మల్లిగా.